Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో మీనరాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి యొక్క చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతుంది మరి ఉదాహరణ. కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ మీనరాశి వారికి చాలా బాగుంది. ఏలినాటి శని ఏలినాటి శని అని అందరూ భయపెడుతున్నారు కదా, మీకు మూడో స్థానంలో గురువు పోవడం చేత, మొన్నటిదాకా రెండులో ఉన్నాడు, మీకు మూడో స్థానంలోకి గురువు వెళ్ళడం చేత తప్పకుండా కూడా సమాజం నుండి గౌరవ మర్యాదలు, అదేవిధంగా సభ గౌరవాలు, పన్నెండులో శని ఉండడం చేత ద్వితీయాతు ఉండేటువంటి కుజుని మీద దృష్టి పడడం చేత రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంకా రెండులో కుజుడు ఉన్నాడు కనుక, తన సొంత ఇంటిలో ఉన్నాడు కనుక మీనరాశి వారు ల్యాండ్ ఒకవేళ అమ్మితే మంచి డబ్బు కలిసి వచ్చేటువంటి పరిస్థితి. ఇంకా ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా బ్రోకరేజ్ చేసేటువంటి వారికి కలిసి వచ్చేటువంటి పరిస్థితి. ఇక పన్నెండులో శని ఉంది కనుక కొంత శస్త్రచికిత్సలు, హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు అయితే ఉంది. ఇక్కడ హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. మీకా, మీ పిల్లలకా, లేదా మీ తల్లిగారికా, అమ్మగారికా, అది వా ఎవరికి అనే కాదు, మీరు సంపాదించినటువంటి డబ్బు హాస్పిటలైజ్డ్ ఏదో రకంగా ఖర్చు అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. రెండోది, కారు ప్రమాదం కావచ్చును, టూ వీలర్ ప్రమాదం కావచ్చును, పొంచి ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఇనుము రిలేటెడ్ విదేశీ ప్రయాణానికి ఇది సరైనటువంటి సమయం కాదు. విన్నరా? ఎలాంటిది ఏదైనా ఉన్నట్టయితే ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత పెట్టుకోండి, కంగారు ఏం లేదు. ఇక్కడే ఏదైనా జాబ్ చేసుకుంటూ ఉండండి. మీ చార్ట్లో పన్నెండో స్థానం కానీ తొమ్మిదో స్థానం కానీ మంచి బలంగా ఉంది అనుకుంటే వెళ్ళొచ్చు. చంద్రుడు మీ చార్ట్లో బాగా లేడు అనుకుంటే వెళ్ళిపోవచ్చు.
ఓకే, చార్ట్ చెక్ చేయించుకోవాలి ఒకసారి.
ఇట్లా తప్పకుండా దాని ప్రకారంగానే ముందుకు వెళ్ళాలి. ఇక మీనరాశి వారికి హెల్త్ సంబంధిత ఇబ్బందులు అయితే ఉన్నవి, అదొకటి. ఇక గురువు మూలకంగా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా తప్పకుండా ముందుకు వెళ్ళబోతూ ఉన్నాయి. ఈ నెలలో కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కుజుని దృష్టి మూలకంగా వివాహం కాని వారికి వివాహం జరగడం కావచ్చును. అదేవిధంగా వ్యాపారస్తులకు కొంత వ్యాపారంలో ఇబ్బందులే.
జాబ్ రిలేటెడ్ మాత్రము తప్పకుండా ఆగస్టు తర్వాత వీరికి జాబ్ వచ్చే పరిస్థితి ఉంది. ఈ నెల నెక్స్ట్ మంత్ వెయిటింగ్ పీరియడే ఉంది, వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే మీనరాశి వారు తప్పకుండా శని సంబంధిత పాశుపత హస్త్రాన్ని హోమాన్ని చేసుకోండి. గురు సంబంధిత దానాలు అయితే ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వీరికి ప్రారంభమైనటువంటి ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు ఏలబోతుంది. ఇందులో ఒక సంవత్సరంన్నర అయిపోయింది సుమారుగా, ఇంకా సంవత్సరంన్నర అయిపోయింది, ఇంకొక సంవత్సరం ఉంది, ఒక పది నెలలు ఉందనుకుందాం సుమారుగా. మీకు కూడా జన్మంలోకి శని భగవానుడు రాబోతున్నాడు. వస్తే ఒక రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. శని భగవానుడు మనవారెవరు మంది ఎవరు అనేటువంటిది మనకు పరిచయం చేసిపోతారు.
తెలిసేలా అవుతుంది.
కనుక చెప్పులు లేకుండా రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అది ఎప్పుడు మనం అధర్మంగా ఉంటున్నాం, రోజు డ్రింకింగ్ హ్యాబిట్ మీద ఉంటూ ఉన్నాం, రోజు నాన్ వెజ్ తింటూ ఉన్నాం అనేటువంటి వారికి ఇంకా ఇంకా ఇబ్బందులే ఉంటుంది. విన్నారా? నీట్నెస్గా ఉంటూ కొంచెం శని భగవానునికి మరీ తనకు ఈగో ఎక్కువ ఉంటుంది, తనని మరీ మనం ఎక్కువగా పూజించినా కూడా ఇబ్బంది వాస్తవానికి కూడా.
శని భగవాను ఓకే
కనుక కనుక తప్పకుండా వెళ్ళి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది ఆయన.
ఓకే
ఇవాళ రేపు అంత ఎట్లా తయారయ్యారంటే శని త్రయోదశి వస్తుంది అంటే అసలు శని భగవానుడికి మొస కూడా మరదు, మొత్తం నింపేస్తారు.
నింపేస్తున్నారు,
విన్నారా? మొసమరకుండా చేస్తారు.
రకరకాల ఆయిల్స్తో అభిషేకాలు చేసేస్తున్నారు.
కనుక అలా అలా వేసేసి బయటికి వచ్చి మళ్ళీ ఏమన్నా ముంచి డబ్బులు సంపాదించుకుంటారు. ఇది కాదు కదా.
ప్రయోజనం ఏముందక్క?
ధర్మంగా ఉండండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి శని భగవాను చేత.
అవును
ఏది ఏమైనప్పటికీ కూడా ధర్మో రక్షిత రక్షిత అంతే.
అంతే.
కనుక ఏదైనా ఫ్రీగా ఆశించవద్దు, ఫ్రీగా తీసుకోవద్దు, ఫ్రీగా ఆశించవద్దు. అది ఒక వస్తువు దగ్గర నుండి జ్యోతిష్యం దాకా. కనుక దేనికైనా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది, ఎవరికైనా ఒక సమయం అనేటువంటిది ఉంటుంది. ఆ సమయాన్ని మనం వాడుకుంటున్నాము అనుకున్నప్పుడు తప్పకుండా దానికి మనం మర్యాద అనేటువంటిది ఇవ్వాలి. అది ఏ రకంగానైనా కూడా కర్మ అనేది మనల్ని విడిచిపెట్టదు. కనుక తప్పకుండా మీనరాశి వారు శని సంబంధిత హోమాన్ని చేసుకోండి, మంచి ఫలితం పొందండి. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ్.